నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. 2024 ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక 7-8 నెలల పాటు సైలెంట్గా ఉన్నారు. తర్వాత ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రతినిధులతో కూడా సమావేశాలు నిర్వహిస్తూ మరి పార్టీ పరంగా పార్టీకి ఏ విధంగా అండగా ఉండబోతున్నారో, కార్యకర్తలు ఏ విధంగా ఉండాలి, పార్టీ అధినేత ఏ విధంగా ఉండబోతున్నారు అనేది చాలా స్పష్టంగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మరి అన్ని జిల్లాల పార్లమెంట్, ఒక్కొక్క పార్లమెంటుకి ఒక్కొక్క సీనియర్ నాయకుడిని, సమర్థత కలిగిన నాయకుడిని వైఎస్ఆర్సీపీ పరిశీలకులుగా నియమించారు. అదేవిధంగా కొంతమంది సీనియర్ని రెండు జిల్లాలకు కలిపి కోఆర్డినేటర్లుగా నియమించారు. మరి కోఆర్డినేటర్ల బాధ్యతల కంటే ఆయా జిల్లాల పార్లమెంట్లకి పరిశీలకులుగా నియమించిన నాయకులపైనే కీలక బాధ్యతలు పెట్టినట్టుగా కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. అటు కోఆర్డినేటర్ని సమన్వయం చేసుకోవాలి, ఆయా జిల్లాల వైసీపీ అధ్యక్షుల్ని, నియోజకవర్గ స్థాయిలో వైసీపీ ఇన్ఛార్జీలని సమన్వయం చేసుకోవాలి, కలిసి ప్రోగ్రామ్స్ షెడ్యూల్ ప్లాన్ చేసుకోవాలి అనేది ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గంలోని వైసీపీ పరిశీలకులకు ఒక పెద్ద ఎజెండా ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో జిల్లా ప్రెసిడెంటు, ఆ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కలిసి ప్రయాణం చేయాలి. వారానికి కనీసం 3 రోజుల పాటు పరిశీలకులు ఆ జిల్లాలో ఉండాలి. ఇన్ఛార్జీలకి ఆ నియోజకవర్గాల్లో పార్టీ కేడర్కి ఏమైనా ఎక్కడైనా చిన్న చిన్న విభేదాలు, వివాదాలు ఉంటే వాటిని సర్దుబాటు చేసే వ్యవహారం అంతా కూడా ఆయా పార్లమెంటు నియోజకవర్గాల వైసీపీ పరిశీలకులకే అప్పచెప్పారు. మరి అంతేకాదు, మరి పరిశీలకుల బాధ్యత ఏంటంటే 2029లో జరిగే సార్వత్రిక ఎన్నికల నాటికి ప్రతి పార్లమెంట్లో ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు ఖచ్చితంగా వాళ్ళని ఎమ్మెల్యేలు చేయాల్సిన బాధ్యత కూడా ఆ పార్లమెంట్ నియోజకవర్గాల వైసీపీ పరిశీలకుల మీదే భారం పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. సమర్థత కలిగిన, నమ్మకం కలిగిన, కొన్ని రోజులుగా కసరత్తు చేసి పార్టీ కోసం నిరంతరం పనిచేసి కష్టపడే మనస్తత్వం కలిగిన నాయకుల్ని ఎంపిక చేశాం కాబట్టి మరి 13 జిల్లాలకి పార్లమెంటు ఒక్కొక్క పార్లమెంటు స్థానానికి ఎవరెవరిని పెట్టామో వాళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీకి లాయల్ పర్సన్గా నమ్మకస్తుల్నే పెట్టడం జరిగింది. కాబట్టి వారి మీద అపారమైన నమ్మకం ఉంది. మీ నమ్మకం మీదే ఇన్ఛార్జీలుగా పార్టీ పరిశీలనగా ఎంపీ జిల్లాలకి నియమించాం కాబట్టి బాధ్యతగా పనిచేయాలి. మీ మీద అపారమైన నమ్మకం పెట్టుకున్నాను. నియోజకవర్గాలు ఇన్ఛార్జీల్ని ఎమ్మెల్యేలు చేయాలి. అంతేకాకుండా మీరు ఎంత కష్టపడి ఇన్ఛార్జీల్ని ఎమ్మెల్యేలుగా చేయగలిగితే మీ బాధ్యతని నేను చూసుకుంటానని అంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన చూసుకుంటానని చెప్పి కూడా ఒక భరోసా ఇచ్చారని కూడా తెలుస్తుంది. మరి అధికారంలోకి వస్తే మరి ఆ పార్లమెంట్ స్థానాల్లో పరిశీలకున్న వాళ్ళకి ఎలాంటి పదవులు ఇవ్వబోతారు, లేదా ఏ విధంగా వాళ్ళు అందలం ఎక్కిస్తారనేది మరి ఆ పార్టీ అధినేత నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. మరి అంతేకాకుండా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి వైసీపీ పరిశీలకున్న వ్యక్తులు నియోజకవర్గాల్లో జిల్లాల్లో ఏమేం జరుగుతుంది ఎప్పటికప్పుడే నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పేలా ఒక మెసేజ్ అయితే మరి వాళ్ళందరికీ కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి విషయం చెప్పాలంటే క్రింది స్థాయిలో సీనియర్ నాయకులు, రకరకాలకు సంబంధించిన నాయకులు వీళ్ళంతా ఉన్నారు కాబట్టి వాళ్ళు సంప్రదించిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారికి ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వైట్ చేస్తే అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది తప్ప లేదంటే మిగిలిన నాయకుల దగ్గర ఆ రిపోర్ట్లు అక్కడే ఆగిపోతాయి. మరి ఈసారి కొంత మార్పు కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. నేను కూడా మనసు మార్చుకున్నాను, నేను కూడా మారాను, కార్యకర్తలకు దగ్గరగా ఉంటాను, కార్యకర్తలతో పనిచేస్తాను, కార్యకర్తలకి భవిష్యత్తులో మంచి లైఫ్ ఇస్తాను వైసీపీ అధికారంలోకి వస్తే. అదేవిధంగా పార్లమెంటు సభ్యులు కానీ కోఆర్డినేటర్లు కానీ నేరుగా ఆ జిల్లాల్లో కానీ ఆ నియోజకవర్గాల్లో కానీ ఏ సమస్యలు ఉన్నాయి, పార్టీ పరంగా అవలంబించాల్సిన విధి విధానాలపైన నేరుగా జగన్మోహన్ రెడ్డి గారితోనే మాట్లాడే విధంగా కూడా పార్టీ పరిశీలకులు అందరూ కూడా మరొక భరోసా కలిగించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఒక మంచి శుభ పరిణామమే. గతంలో ఎప్పుడు కూడా ఆ సిస్టమ్ లేదు, మరి ఇప్పుడు చాలా కొంత మార్పు కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిలో. కాబట్టి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే పరిస్థితి ఇన్ఛార్జీలు కానీ కోఆర్డినేటర్ కానీ చేసే పరిస్థితి వచ్చిందంటే కొంత మేరకు నాయకుడికి నియోజకవర్గ నాయకులకు సంబంధించిన కొంత సమన్వయం పెరిగే అవకాశం ఉంది. దానివల్ల ఒక్కొక్కరు ఏం జరుగుతుందో చెప్పుకోవచ్చు, పార్టీని మరింత స్ట్రెంత్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త విధానంలో అడుగులు వేయబోతున్నారు. నియోజకవర్గ పార్టీ పరిశీలకులపైన చాలా కీలకమైన బాధ్యతలు పెట్టారు. మరి ఆ పరిశీలకులు ఏ విధంగా పనిచేస్తారు భవిష్యత్తులో, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కొంతమంది స్తబ్దతగా ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా ముందుకు నడిపిస్తారు, ఎలా గెలుపు పాటలు నడిపిస్తారు అనేది పార్లమెంటు స్థానానికి ఉన్న పరిశీలకుల యొక్క పనితీరు మరి ఏ విధంగా ఉండబోతుంది అనేది మరి ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అయితే పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. మరి వీళ్ళు ఏ విధంగా పనిచేస్తారు, ఎంత సమన్వయంతో పనిచేస్తారు, కూటమి అధికారం ఉంది కాబట్టి కూటమి పాలన పైన వారి యొక్క వ్యతిరేక విధానాల్ని ఏ విధంగా ఆ పరిశీలకులు, జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కలిసి మరి ఏ విధంగా ప్రజల తరపున పోరాడతారు, ఏ విధంగా చేస్తారనేది ముందు ముందు తెలిసే అవకాశం ఉంది. ఏదైనా కీలక బాధ్యతలు మాత్రం ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి వైసీపీ పరిశీలకుడికి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు అప్పచెప్పారు. ఆ బాధ్యతలు ఏ విధంగా అమలు అవుతాయి అంటూ భవిష్యత్తులోనే తెలుస్తుంది. Thank you.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.